నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. నారా దేవాన్ష్ మరో రికార్డ్ చేసే మరో రికార్డ్ అండి. ఏమా రికార్డ్ అనేది మనం ఒకసారి చూసుకుంటే, నారా దేవాన్ష్ పదేండ్ల యోసెస్ నారా దేవాన్ష్ చదరంగంలో అత్యంత క్లిష్టమైన నూట డెబ్భై ఐదు పజిల్స్ను ఏకంగా పరిష్ పరిష్కరించడం ద్వారా ఫాస్ట్ చెక్ ఆఫ్ మెట్ సాల్వర్గా ప్రపంచ రికార్డు సాధించాడు. చూడండి, ఈ నారా లోకేష్ అరుదైన రికార్డు అండి. చిన్న వయసులో ఇతను ఈ అవార్డు తీసుకోవడం కూడా చాలా రికార్డు. ఇతను ఈ పిన్న వయసులో తీసుకోవడం కూడా చాలా రికార్డు అండి. ఎందుకంటే ప్రపంచ చెస్ రంగంలో అత్యుత్తమ యువ ప్రతిభావంతుల్లో ఒకరుగా దేవాన్స్కు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం లభించింది. చూడండి, చిన్న వయసులో వరల్డ్స్ ఆఫ్ బుక్ రికార్డులో ఈయనకు స్థానం లభించింది. ఇతను మన నారా దేవాన్ష్ చూసుకుంటే ఏమి ఇతని యొక్క పరిస్థితి ఏమైనా ఒకసారి చూసుకుంటే, ఏపీ మంత్రి నారా లోకేష్ బ్రాహ్మణీల దంపతుల కుమారుడు నారా దేవాన్ష్ చంద్రబాబు నాయుడు గారికి మనవడు. మరో అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు ఈ ఇతను చిన్న వయసులో. ఎందుకంటే book of record world of book of రికార్డును అవార్డును అందుకున్నాడు ఆయన నారా దేవాన్ష్. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా హ్యాపీ చెందాడు. ఇంత చిన్న వయసులో ఈ వా ఈ అవార్డును అందుకోవడం చాలా అరుదైన రికార్డు నారా దేవాన్ష్. ఎందుకంటే ఇతను ఒక మరో రికార్డు బద్దలు కొట్టాడు మన నారా దేవాన్ష్. ఏమి ఈ రికార్డు అని చూసుకుంటే, world book of record award అందుకున్న లోకేష్ తనయుడు. లండన్లో అవార్డు ప్రదానం, ఏపీ సీఎం చంద్రబాబు హర్షం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు మనవడు, విద్య IT శాఖ మంత్రి లోకేష్ తనయుడు నారా దేవాన్ష్ అత్యంత క్లిష్టమైన నూట డెబ్భై ఐదు పజిల్స్ను ఏకంగా పరిష్కరించేందుకు గాను వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ అవార్డును రెండు వేల ఇరవై ఐదున అందుకున్నాడు. లండన్లోని వెస్ట్ మిన్ మినిస్టర్ హాల్లో జరిగిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో నిర్వాహకులు దేవాన్స్కు ఈ అవార్డును ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రి లోకేష్ కూడా హాజరయ్యారు. చూడండి, గత ఏడాది జరిగిన సెక్మెట్ మారథాన్లో లాస్లో పోల్గర్ ప్రసిద్ధ చెస్ సంకల్ప సంకలనం ఐదు వేల మూడు వందల ముప్పై నాలుగు ప్రాబ్లమ్స్ అండ్ గేమ్స్ పుస్తకం నుంచి తీసుకున్న నూట డెబ్భై ఐదు క్లిష్టమైన చెక్మేట్ పజిల్స్ను ఏకవంతంగా పరిష్కరించిన దేవాన్ష్ ఈ అవార్డు ఇచ్చారండి. దీనికోసం అకుంఠిత దీక్షతో శ్రమించిన దేవాన్స్కు తల్లిదండ్రులు బ్రాహ్మణి, లోకేష్తో పాటు కోచ్ కె రాజశేఖర్ రెడ్డి చక్కని ప్రోత్సాహం అందించారు. దేవాన్ష్ ఈ అవార్డును అందుకోవడం చాలా ప్రత్యేకమైనదని, అతని కృషికి ఇది నిజమైన గుర్తింపని లోకేష్ అన్నారు. అతను సాధించిన ఘనత పట్ల తామెంతో గర్విస్తున్నామని చెప్పారు. మనవడు దేవాన్ష్ సాధించిన విజయం పట్ల సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. మెంటర్ల మార్గదర్శకాలతో కొన్ని నెలల పాటు నిరంతరాయంగా చేసిన కృషికి ఇది దక్కిన గుర్తింపని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. చూడండి, ఎందుకంటే నారా దేవాన్ష్ అతని యొక్క తల్లిదండ్రుల పెంపకం కావచ్చు, తాత చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనలు కావచ్చు, అట్లాగే కోచ్ కె రాజశేఖర్ రెడ్డి యొక్క ప్రోత్సాహం కావచ్చు, అతను పి అతని పిన్న వయసులో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డు అవార్డు అందుకున్నాడు నారా దేవాన్ష్. ఇతను ఈ ఈ చిన్న వయసులో ఈ అవార్డును అందుకోవడం అంటే రికార్డు. ఎందుకంటే దేవాన్స్కి మరో రికార్డు అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ అవార్డులు ప్రదానోత్సవ కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి కూడా పాల్గొన్నారు. ఎందుకంటే ఈ నేపథ్యాన్ని పురస్కరించుకొని దేవాన్ష్ తాత ఏపీ సీఎం చంద్రబాబు సంతోషం వ్యక్తం చేశారు. తమ ఫ్యామిలీ ఛాంపియన్కు కంగ్రాట్స్ చెప్తున్నానని పేర్కొన్నారు. ఏంటి రికార్డ్ అంటే మనం చూసుకుంటే ప పదేళ్ల యువ చెస్ ప్రాడిజీ నారా దేవాన్ష్ చదరంగంలో అత్యంత క్లిష్టమైన నూట డెబ్భై ఐదు పజిల్స్ను ఏకంగా పరిస్ పరిష్కరించడం ద్వారా ఫాస్టెస్ట్ చెక్మేట్ సాల్వర్గా ప్రపంచ రికార్డు సాధించాడు. ఈ క్రమంలో లండన్లో తాజాగా ఆయనకు ఈ అవార్డు లభించింది. చూడండి, ఏమిటంటే ఈ పజిల్స్ ఒకటి తర్వాత ఒకటి కష్టంగా మారు మారుతూ ఏకంగా ఖచ్చితంగా ఆలోచన నైపుణ్యాలను పరీక్షిస్తుంది.
దేవాన్ష్ ఈ నటిని అత్యంత తక్కువ సమయంలో పరిష్కరించడం ద్వారా రికార్డు సృష్టించాడు. ప్రపంచ చెస్ రంగంలో అత్యుత్తమ యువ ప్రతిభల్లో ఒకరుగా దేవాన్ష్కు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం లభించింది. ఈ విజయానికి దేవాన్ష్కు అకుంఠిత శ్రమతో పాటు కోచ్ కె రాజశేఖర రెడ్డి ప్రోత్సాహం ఉండడం కూడా గమనార్హం. కాగా తన కుమారుడి విజయంపై నారా లోకేష్ సొంతం వ్యక్తం చేశారు. ఈరోజు వెస్ట్ మినిస్టర్ హాల్లో దేవాన్ష్ ఈ గౌరవాన్ని అందుకోవడం ప్రత్యేకమైంది. అతని ముందు చూపు, ఆలోచన శక్తి, ఒత్తిడితో ప్రదర్శన సమయస్ఫూర్తి, చిన్న వయసులో పూర్తిగా ఆటకు అంకితం కావడం వంటి విభిన్న శైలి వల్ల విజయం సాధ్యమైందని లోకేష్ పేర్కొన్నారు. ఈ విషయంపై స్పందించిన సీఎం చంద్రబాబు తన ఫ్యామిలీ ఛాంపియన్కు కంగ్రాట్ చెప్తున్నట్లు పేర్కొన్నారు. చిన్నప్పటి నుంచి దేవాన్ష్కు చెస్పై ఆసక్తి ఎక్కువని, దీనికి తగిన విధంగానే తాము ప్రోత్సహించినట్లు తెలిపారు. మరిన్ని విజయాలు అందుకోవాలని చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. చూడండి, తండ్రికి తనగ తనయుడుగా లోకేష్ ఎలా ఉంటారో లోకేష్కు తనయుడుగా నారా దేవాన్ష్ ముందుకు పోతున్నారు. అతి చిన్న వయసులో ఈ రికార్డును బద్దలు కొట్టడం అంటే అది అతనికే చెందింది. ఎందుకంటే రికార్డు చూడండి, ఏదైనా సరే తండ్రికి తగయుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తనయుడుగా నారా లోకేష్ గారు ఎలా ముందుకు పోతున్నారో, నారా లోకేష్కు తనయుడుగా నారా దేవాన్ష్ కూడా పోతున్నాడు. ఇంత చిన్న వయసులో ఈ ఈ గౌరవం అందుకోవడం నారా లోకేష్కు కానీ, నారా బ్రాహ్మణికి కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చాలా గౌరవం తెచ్చిపెట్టేది. ఎందుకనంటే తన కొడుకు ఇలా చెస్ పోటీలలో పాల్గొని నూట డెబ్భై ఐదు క్లిష్టమైన చెక్మేట్ పజిల్స్ను వేగవంతంగా పరిష్కరించి ఈ అవార్డును తీసుకోవడం అంటే మాకు గర్వంగా ఉందని నారా లోకేష్, నారా బ్రాహ్మణి కూడా చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఎందుకంటే మనవడు దేవాన్ష్ సాధించిన విజయం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఎందుకంటే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ అవార్డు అందుకున్న లోకేష్ తనయుడు నారా దేవాన్ష్ చూడండి, అతనికి అవార్డు రావడం కూడా తల్లిదండ్రులకు గాను అట్లా చంద్రబాబు నాయుడుకి గాను చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఈ చిన్న వయసులో అతను ఈ చెస్ పోటీల్లో పాల్గొని ఈ అవార్డును తీసుకోవడం అంటే చాలా గొప్పగా భావిస్తున్నాం. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.